నమస్తే అండి. ముందుగా విఆర్ మిత్రులకు, ప్రేక్షకులకు నమస్తే మంజరి. నా పేరు అంజిబాబు అండి. వాస్తు అండ్ న్యూమరాలజీ ఆస్ట్రాలజీ చూస్తాను. ముందుగా ఈరోజు చూసుకున్నట్టయితే మనం ముత్యం గురించి మాట్లాడుకుందాం అండి. ముత్యం అనేది చంద్రుడు కారకం అండి. ఈ ముత్యం అనేది మనం చిటికనీళ్ళకి ధరిస్తాం. దీనివల్ల చాలా ఉపయోగాలండి. ఈ ముత్యం అనేది ధరించడం వల్ల మానసిక ప్రశాంతత, చాలా మంచిగా ఆలోచించడం, ప్లస్ మన తల్లికి తల్లి ముత్యం అనేది తల్లికి తల్లి ప్రేమ చొరవ ఉండటం, మన ప్రతి ఆలోచనలో కూడా. ఈరోజు చూసుకున్నట్లయితే చాలామంది ఈ టెన్త్ ఫెయిల్ అయితే డిప్రెషన్లో పోవటం, తర్వాత నెక్స్ట్ ప్రేమ ఫెయిల్ అయితే డిప్రెషన్లో పోవటం, లేకపోతే ఆర్థిక నష్టాలు వచ్చినప్పుడు డిప్రెషన్లో పోవటం, లేదా చిన్న చిన్న సమస్యలకు డిప్రెషన్లో కావటం, చాలా హాస్పిటల్ పోవటం, టాబ్లెట్లు వేసుకోవటం, చిన్న చిన్న విషయాలు కూడా ఈరోజు ఏమవుతుందంటే చాలా డిప్రెషన్లో పోయి ఒత్తిడికి లోనై చాలామంది డాక్టర్లు, చాలామంది పీపుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎందుకో స్ట్రెస్ బాగా స్ట్రెస్గా పడుతున్నారండి. ఇలాంటి దానికి మనం ముత్యం ధరించినట్లయితే దీంట్లో ముత్యాలు కూడా మంచి ముత్యం, స్వాతి ముత్యం, పసుపు ముత్యం అని ఉంటుందండి. ఈ ముత్యాల రకాలు చూసుకొని చూసుకొని వాడినట్లయితే మనకు మానసిక ప్రశాంతత మంచిగా ఉంటుంది. ఈ మానసిక ప్రశాంతత ఉండడం వల్ల మంచిగా ఆలోచించడం జరుగుతుంది. ఈ మంచిగా ఆలోచించడం వల్ల మంచి పనులు జరుగుతాయండి. ఈ స్ట్రెస్ నుంచి బయటపడవచ్చు. చాలామంది ముత్యాన్ని వాడేటప్పుడు ఏం చేస్తారంటే మనకు తెలియకుండానే మంచి మంచి రిజల్ట్స్ వస్తుంటాయి. ఈ ముత్యం అనేది చంద్రుడు కారకుడు అండి. చల్లని మనస్తత్వం ఉంటుంది. కాబట్టి ఆలోచన విధానికైనా శక్తికైనా మంచి మనసు కావడానికి మన ముత్యం అనే ఒక స్టోన్ని వాడటం వల్ల మన జీవితంలో చాలా మార్పులు జరుగుతాయండి. కాబట్టి ఈ స్టోను అనేది మనకు జీవితంలో చాలా ముఖ్యం.